స్పీకర్ నోటీసులపై దానం నాగేందర్ స్పందించారు. స్పీకర్ విచారణకి వ్యక్తిగతంగా హాజరు కావాలని చెప్పలేదన్నారు. స్పీకర్ నోటీసులకి తమ అడ్వకేట్ వివరణ ఇచ్చారని తెలిపారు. ఒకవేళ స్పీకర్ రమ్మంటే విచారణకు వెళ్తానన్నారు. అడ్వకేట్ లేఖ తర్వాత స్పీకర్ మళ్లీ జవాబు రాలేదు స్పీకర్ నుంచి అని చెప్తున్నారు. స్పీకర్ ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదని చెప్తున్నారు దానం నాగేందర్. అటు brs పార్టీపై కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. brs తనను సస్పెండ్ చేయలేదన్నారు దానం నాగేందర్. brs యాక్షన్ కి తన రియాక్షన్ ఉంటుందని, ఎన్నికలకి తాను భయపడనన్నారు ఆయన.
స్పీకర్ గారు ఇచ్చిన దానికి మా అడ్వకేట్ ద్వారా మనం రిప్లై పంపించడం జరిగింది. మళ్ళీ నాకు స్పీకర్ నుంచి ఇంకా ఏం పిలుపేం రాలేదు. వచ్చినప్పుడు నేను నా అడ్వకేట్ వెళ్ళి మేము ఇస్తాం తప్పకుండా. అదేవిధంగా మేము ఇచ్చినటువంటి రిప్లై ఇప్పటిదాకా మాకు వచ్చిన దానికి మేము రిప్లై జవాబు ఇచ్చాము ఒకటి. కానీ ప్రత్యేకంగా మమ్మల్ని మరి ప్రెసిడెంట్ గమ్మని ఎక్కడ స్పీకర్ గారు ఇప్పటిదాకా చెప్పలేదు. వాళ్ళు brs వాళ్ళు చెప్పారు, నన్ను సస్పెండ్ చేయలేదు కాబట్టి సస్పెండ్ చేసి ఉంటే వేరే రకం ఉండేది, దానికి రేపు జవాబు వేరే చెప్పేది. కాబట్టి వాళ్ళు ఏ రకంగా జస్టిఫై చేసుకుంటారో దాన్ని బట్టి నా యొక్క రిప్లై ఉంటుంది.
అంటే మీరు బీఫామ్ ను అంశాన్ని అఫిడవిట్ లో ప్రస్తావించలేదు.
రేపు స్పీకర్ గారి దగ్గరికి పోయే విషయాన్ని నేను సబ్జ్యూడిస్ అవుతుంది కాబట్టి అందుకే నేను ఎన్ని క్వశ్చన్లు వేసా చెప్తలేను. రేపు స్పీకర్ గారిని కలిసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కంటెంట్స్ ఏమున్నాయో దానికి రిప్లై ఇచ్చి నేను మళ్ళీ చెప్తాను.
brs కంప్లైంట్ పై క్రాస్ ఎగ్జామినేషన్ కోసం స్పీకర్ నిన్న దానం నాగేందర్ కి నోటీసులు ఇచ్చారు. రేపు దానం నాగేందర్ స్పీకర్ ముందు హాజరు కావాల్సింది. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ అందించడానికి మా special correspondent Ashok phone line లో సిద్ధంగా ఉన్నారు. అశోక్, రేపు దానం స్పీకర్ ముందు హాజరు అయ్యే అవకాశాలు ఎంత మేర కనిపిస్తున్నాయి? దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
నిన్న చెప్పినటువంటి అఫిడవిట్ లో ఏవైతే అంశాలు ఉన్నాయో 31 పాయింట్స్ పెడుతూ ఒక అఫిడవిట్ ఇవ్వడం జరిగింది స్పీకర్ కి. ఆ స్పీకర్ ఇచ్చినటువంటి అఫిడవిట్ లో ఎలాంటి పాయింట్స్ ఉన్నాయో అవే మాటలు ఇప్పుడు దానం నాగేందర్ రిపీట్ చేయడం జరిగింది. అయితే ఆయన ఒక హార్ట్ కమెంట్ కూడా చేయడం జరిగింది. ఎక్కడా కూడా నన్ను ఫిజికల్ గా అటెండ్ కమ్మని చెప్పి అక్కడ ఏదైతే అఫిడవిట్ ఏదైతే నోటీసులు ఇచ్చారో అందులో లేదని చెప్పి చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి చూస్తే ఆయన రేపు ఆయనకు సంబంధించినటువంటి అడ్వకేట్లు మాత్రమే అటెండ్ అయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది. కానీ ఒకవేళ నేను ఇచ్చినటువంటి రిప్లై ప్రకారం మళ్ళీ స్పీకర్ నుంచి ఏమైనా నోటీస్ వస్తే నేను కూడా అటెండ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నానన్న ఒక వాదన ఆయన వినిపించిన నేపథ్యంలో చూస్తున్నాం. అయితే అఫిడవిట్ లో ఆయన మెన్షన్ చేయడం జరిగింది. పర్టికులర్ గా నేను ఏదైతే brs నుంచి సస్పెండ్ చేయలేదు, ఒకవేళ సస్పెండ్ చేసి ఉంటే నేను వేరేలాగా రిప్లై ఇచ్చేవాడిని అని చెప్పడం జరిగింది. అలాగే రేపు జరగబోయేటువంటి విచారణ ఏదైతే పిటిషన్స్ ఉన్నారో పిటిషనర్స్ అటెండ్ కావాలని చెప్పి చెప్పిన నేపథ్యంలో వాళ్ళు ఎలాంటి ఆధారాలు ముందు పెడతారో దాన్ని బట్టి నేను మాట్లాడతాను, దాని తర్వాత రియాక్షన్ ఉంటుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇంకా మీడియా వాళ్ళు అడిగినటువంటి క్వశ్చన్స్ కూడా ఆయన దాటవేసే ధోరణి కూడా కనిపించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అటు జ్యుడిషియల్ లో ఉన్న నేపథ్యంలో దీని గురించి తర్వాత మాట్లాడతానని చెప్పడం.
అశోక్, మీరు ఒక్క నిమిషం లైన్ లో ఉండండి.